ఉపాధ్యక్షులు సమ్మయ్య గారు, శంకర్రావు గారు, పెద్దపల్లి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు దాస్ గారు, ఆర్జీ వన్ ఉపాధ్యక్షులు, ఆర్జీ టూ నాయకులు, ఆర్జీ త్రీ నాయకులు, ప్రధానంగా భూపాలపల్లి నాయకులు బుచ్చయ్య గారు, శేషరత్నం గారు, కాంట్రాక్ట్ కార్మికుల మొదలు నడిపించిన నాయకులు రెడ్డి గారు, శంకర్ గారు, దాదాపు ఆరు ఏడు వందల మంది. దయచేసి మాట్లాడండి బై ప్లీజ్. ఎన్ని పనులున్నా కార్మిక వర్గంలో భాగస్వామి కావాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికుల్ని, ఒక కార్మికుడు ఈ కంపెనీ భవిష్యత్తు దృష్ట్యా, తెలంగాణ రాష్ట్ర ప్రగతి దృష్ట్యా కష్టపడి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఏ మాత్రం పర్మనెంట్ కార్మికులతో తీసిపోరు అని చూపించడం కోసం మీకు అత్యంత గొప్ప గుర్తింపు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు,
బుజ్జి కూర్చో ఒక పది నిమిషాలు. అది నాది బ్యాగ్.
ఆర్థిక బొగ్గు శాఖ మంత్రి.